అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTV. నేను మీ మనోజ్. సో రీసెంట్గా జరిగిన ఒక కాన్క్లేవ్లో సజ్జల రామకృష్ణారెడ్డి గారు చేసిన వ్యాఖ్యలు నిజంగా వైసీపీని ఇరుకుని పెట్టాయి. సో అయితే ఇప్పుడు వైసీపీని ఇరుకుని పెట్టిన పక్కన పెడితే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ పిలిచి తలంటారు అనే ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. పార్టీ లైన్ దాటి సజ్జలు మాట్లాడారా లేదంటే జగనే మాట్లాడించారా? మాట్లాడదాం. మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్కారం.
ఏంటి సార్ సజ్జలకి తలంటారు అని అంటున్నారు, ఆయన తలస్నానం చేయలేడా?
అంటే ఇక్కడ ఈ సంఘటన జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆబ్సెన్స్లోనే, అంటే లెవెన్త్ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు వెళ్ళారు. ట్వెల్త్ రోజు ఈ వే టు వే
యా కాన్క్లేవ్ యా
కాన్క్లేవ్ జరిగింది. ఆ కాన్క్లేవ్లో వైసీపీ పార్టీ ప్రతినిధులుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు, బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు హాజరయ్యారు. నేను అనుకోవటం సజ్జల రామకృష్ణారెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఉన్న లాయల్టీ, ఎందుకంటే ఇక్కడ గమనించుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారేమి రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావడానికి ముందు ఆ వైసీపీ పార్టీలో క్రియాశీలకంగా పనిచేసిన కార్యకర్త కాదు, నాయకుడు కాదు. కనీసం ప్రజా జీవితంలో వైసీపీ పార్టీ ఐడియాలజీని ఒక ఐదు నిమిషాలు కూడా ఎప్పుడు ఎక్కడ క్యాంపెయిన్ చేసే నేపథ్యం అతనికి లేదు. అంటే ఒక పార్టీ ప్రచార కార్యక ప్రచార బాధ్యుడిగా కానీ ఎన్నికల ప్రచారంలో కూడా అతను పాల్గొన.
అవును
బ్యాక్ ఎండ్లో సాక్షి యాజమాన్య బాధ్యతల్లో, సాక్షి సంపాదకీయ బాధ్యతల్లో అతను ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించగానే నిర్వర్తించినట్టుగానే మనకు తెలుసు.
అవును
అలాగే అతనికేమి ప్రజా జీవితంలో ఒక పంచాయతీ వార్డు మెంబర్గా కూడా కంటెస్ట్ చేసిన నేపథ్యం లేదు. అంటే అక్కడ వైసీపీ పార్టీలో యాక్టివ్ పార్టిసిపెంట్ కాదు, పోనీ ప్రజా జీవితంలో అతనిది అతనికంటూ ఒక రోల్ కూడా ఏం లేదు. అయినా సరే ఒకసారి రెండు వేల పంతొమ్మిది మే ముప్పై జగన్మోహన్ రెడ్డి గారు పాలకుడిగా పదవి బాధ్యతలు చేపట్టిన తర్వాత వైసీపీ పార్టీలో అలాగే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సజ్జల రామకృష్ణారెడ్డికి దక్కిన ప్రాధాన్యత ఒకసారి మనం గుర్తు చేసుకోవాలి. అంటే అంతటి ప్రాధాన్యత అతనికి పార్టీలో ప్రభుత్వంలో దక్కగలిగాయి అని అంటే నూటికి నూరు పాళ్ళు అతనికి జగన్మోహన్ రెడ్డి పట్ల ఉన్న లాయల్టీ కారణం కావచ్చు, అలాగే ఇతను మనకు నమ్మిన బంటు అన్న నమ్మకం కూడా జగన్మోహన్ రెడ్డికి అతని పట్ల ఉండటం కారణం కావచ్చు. కాబట్టి ప్రభుత్వ ప్రధాన సలహాదారుడిగా అతని నియామకం కాబట్టి ప్రభుత్వం మీద పూర్తి ఆధిపత్యాన్ని అతను ప్రదర్శించగలిగాడు.
అవును.
అలాగే వైసీపీ పార్టీలో కూడా, ఆ పార్టీలో కూడా ఎంత ఎక్స్టెంట్కి వెళ్ళగలిగాడు అతను? ఆ పార్టీకి సంబంధించిన శాసనసభ్యులు కానీ, పార్లమెంట్ సభ్యులు కానీ, ఆఖరికి మంత్రుల హోదాలో ఉన్న నాయకులు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలవటం అసాధ్యం. వాళ్ళు ఏదైనా నివేదించుకోవాలి అని అంటే అయితే సజ్జల రామకృష్ణారెడ్డికి, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారి పిఏ ధనంజయ రెడ్డికి, వీళ్ళు ఇరువురికి నివేదించ నివేదించుకోవటం తప్ప జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరకు వచ్చేటప్పటికి వాళ్ళకి వాళ్ళ పార్టీ లెజిస్లేచర్ పార్టీ మీటింగ్ జరిగిన రోజు వాళ్ళే ఆయన ఆబ్లిగేట్ చేశారు కదా, కనీసం మీరు మాకు ద్వారదర్శనమైన అయ్యండి స్వామి అని చెప్పని. అంటే మనం తిరుమల దర్శనానికి వెళ్ళినప్పుడు విఐపి బ్రేక్ దర్శనం అయితే ముందు వాకిలి దాకా తీసుకెళ్తారు, సామాన్య భక్తుల్ని మూడు వాకిళ్ళు యువతలు నిలబెట్టి దూరాన్ని నుంచి ఇట్లా దండం పెట్టుకుని వెళ్తారు. అంటే కనీసం అట్లా దండం పెట్టుకుని వెళ్ళే అవకాశాన్ని కల్పించమని చెప్పని అడుక్కునే స్థితి. కానీ సజ్జల రామకృష్ణారెడ్డికి మాత్రం full time access Jaganmohan Reddy గారితో. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి, పార్టీకి ముక్కు, కళ్ళు, చెవులు, నోరులాగా వ్యవహరించిన ఏకైక వ్యక్తి జగన్ సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి అందరు కూడా అన్ని శాఖలకు సంబంధించి నువ్వే బ్రీఫింగ్ ఇస్తా ఉన్నావు, పార్టీ గురించి ప్రభుత్వం గురించి నువ్వే ప్రెస్ మీట్లు చెప్తా ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నావు, అలాగే వైసీపీ పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా నువ్వే వ్యవహరిస్తూ ఉన్నావు. వీటన్నిటికన్నా ముఖ్యంగా పాలకుడుగా కొన్ని కొన్ని అడ్మినిస్ట్రేటివ్ డెసిషన్స్ అంటారు, అంటే ఉద్యోగ సంఘాలతో చర్చలు జరపాలి, అయితే చీఫ్ సెక్రటరీ జరపాలి, లేదు ఆర్థిక శాఖ మంత్రి చర్చలు జరపాలి. కానీ ఏ హోదాలో సజ్జల రామకృష్ణారెడ్డి ఉద్యోగ సంఘాలతో చర్చల్లో పాల్గొనగలిగాడు? అసలు పిఆర్సీ నిర్ధారణకి ఒక ప్రభుత్వ సలహాదారుడికి ఏం సంబంధం? కానీ ఆ స్థాయి స్వేచ్ఛ సజ్జల రామకృష్ణారెడ్డి పొందగలిగాడు. అలాగే ఇంకొక అంశం కూడా వచ్చేటప్పటికి, ఒకనాడు దళిత మహిళకు హోంమంత్రి పదవి ఇచ్చాము అని చెప్పని మేకతోటి సుచరిత గారిని చాలా ఆర్భాటంగా ప్రచారం చేసుకునేవాళ్ళు. మా ప్రభుత్వంలోనే మొట్టమొదటిగా దళితులకి మేము ఇచ్చిన ప్రాధాన్యత, మహిళలకి మేము ఇచ్చిన ప్రాధాన్యత అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఆర్భాటంగా ప్రచారం చేసుకునేవాళ్ళు. కానీ ఆమె సొంత జిల్లా గుంటూరు జిల్లాలో ఆ దళిత హోంమంత్రి సమక్షంలో ఆమె పక్కన నుంచొని ప్రభుత్వ భవనాల రిబ్బన్ కటింగ్ సజ్జల రామకృష్ణారెడ్డి చేశాడు. ఏ ప్రోటోకాల్ ప్రకారం? అంటే మరి ఆ దళిత మహిళకి ఇచ్చిన గౌరవం అది. అంటే ఇంతగా ప్రభుత్వం మీద, పార్టీ మీద అంటే తనకి సంబంధం లేని, తనకి స్థాయి హోదా లేకపోయినా ఇంతటి ఆధిపత్యాన్ని ప్రదర్శించిన సజ్జల రామకృష్ణారెడ్డి నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతోటి, ఆశీస్సులతోటి ఆ విధంగా వ్యవహరించగలిగాడు అనేది వాస్తవం. అటువంటిది వాళ్ళ వేటువే కాంక్లేవ్లో జగన్మోహన్ రెడ్డి గారు అనుమతి లేకుండా, జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్టు నువ్వు ఇది మాట్లాడు, నా తరపున ఇది కన్వే చెయ్యి అని చెప్పని అనుమతి లేకుండా సజ్జల రామకృష్ణారెడ్డి తనకు తానుగా ఆ విధంగా వ్యాఖ్యలు చేశాడని చెప్పని అనుకోవచ్చా? తర్వాత ఇంకొకటి, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి భిన్నమైన అభిప్రాయాన్ని సజ్జల రామకృష్ణారెడ్డి వ్యక్తం చేయలే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు సద్ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మూడు సంవత్సరాల కాలం గడిచింది, చంద్రబాబు నాయుడు రాజధాని నిర్మాణానికి పూనుకోవడం లేదు, రేపు మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, ఇక్కడే అద్భుతమైన రాజధాని నిర్మాణం మనం చేస్తాము అని చెప్పని తుళ్ళూరు గడ్డ మీద నిలబడి జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగించడం జరిగింది. అంటే ఎన్నికలకు ముందు తన ద్వారా, తన శ్రేణుల ద్వారా, తన సొంత మీడియా ద్వారా అమరావతి రాజధాని అని చెప్పని ప్రచారం చేసిన జగన్మోహన్ రెడ్డి ఎన్నికల తర్వాత భిన్నమైన వైఖరి తీసుకోవడం జరిగింది.
ఎన్నికల తర్వాత.
కానీ అదే జగన్మోహన్ రెడ్డి రీసెంట్గా విజయవాడ గుంటూరు మధ్య నాగార్జున యూనివర్సిటీ దగ్గర ఒక ఐదు వందల ఎకరాల్లో మీరు కార్యాలయ భవనాలు నిర్మాణం చేయండి అని చెప్పని ప్రభుత్వానికి సూచించడం జరిగింది. అదే అభిప్రాయాన్ని బలపరుస్తా సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీరు ఇప్పుడున్న అమరావతి అక్కడ కాస్ట్ ఆఫ్ కన్స్ట్రక్షన్ ఎక్కువ అవుతుంది, అది నదీ గర్భంలో ఉంది, అక్కడ వందల అడుగుల పునాదులు తవ్వాల్సి ఉంటుంది, కాబట్టి అక్కడ ఏ భవనం నిర్మాణం చేయాలన్నా అది ఖర్చుతో కూడుకున్న వ్యవహారం, కాబట్టి మీరు విజయవాడ గుంటూరు నేషనల్ హైవే పక్కన నిర్మాణాలు చేయండి అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయాన్ని బలపరుస్తూనే అదే అభిప్రాయాన్ని మరొకసారి సజ్జల రామకృష్ణారెడ్డి రీఇటరేట్ చేశాడు. అలాగే ఆనాడు తాము ప్రభుత్వంలో ఉండగా మద్రాస్ ఐఐటి నిపుణుల బృందం మాకు చెప్పింది ఇక్కడ నిర్మాణానికి పనికిరాదు అని చెప్పని చెప్పడం జరిగిందని చెప్పని బొత్స సత్యనారాయణ గారు ఆ రోజు ఏ స్టేట్మెంట్ ఇచ్చారో అదే స్టేట్మెంట్ని మరొకసారి రీఇటరేట్ చేస్తా అమరావతి మీద ఆనాటి స్టాండ్ని బలపరుస్తూ మరొకసారి విషం చిమ్మారు. కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి ఏమో అమరావతిని బలపరిచే నిర్ణయం అతని నుంచి రాలా. అదే సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారు రీసెంట్గా అధికారం కోల్పోయిన తర్వాత చెప్పిన విధంగానే నేషనల్ హైవే బేస్ చేసుకొని నిర్మాణాలు చేయండి అన్న అభిప్రాయాన్ని బలపరుస్తూనే సజ్జల రామకృష్ణారెడ్డి మొన్నటి స్టేట్మెంట్లో కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఇక్కడ సజ్జల రామకృష్ణారెడ్డి అయినా జగన్మోహన్ రెడ్డి అయినా వారి ఇరువురు ఒకతాను ముక్కలే. జగన్మోహన్ రెడ్డి గారు ఏది ఆదేశిస్తే దాన్ని శిరోధార్యంగా దాన్ని జగన్మోహన్ రెడ్డి గారి మౌత్ పీస్గా ప్రజలకు కన్వే చేసే వ్యక్తే సజ్జల రామకృష్ణారెడ్డి తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని కాదు అని చెప్పని తనకు తానేదో స్వతంత్రించి తానేదో సొంత తన సొంత అభిప్రాయాన్ని జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయంగా చెప్పగలిగే ధైర్యము సాహసము ఎవరూ చేయలేరు. అలా చేస్తే ఎదురుకాబోయే కాన్సిక్వెన్సెస్ ఏంటనేది సజ్జ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాంటి వాళ్ళకి ఎదురైన పరిస్థితులు చూసినప్పుడు జ సజ్జల రామకృష్ణారెడ్డి గారికి కూడా నూటికి నూరు పాళ్ళు తన స్థాయి, తన పరిమితులు, తన బలము, తన బలగము, తన బలహీనతలన్నీ కూడా తెలుసు.
అవును.
కాబట్టి ఇప్పటికే ప్రభుత్వ పరంగా తన వెంట, తన కొడుకు వెంట తాము చేసిన తప్పుల గురించి కూడా లోతుగా విచారణ జరుపుతున్న నేపథ్యంలో లిక్కర్ కేసులో ఇవి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి వాళ్ళ కార్యాలయాల మీద దాడి చేసిన సందర్భంలో తన కొడుకు కూడా చెవిరెడ్డి మోహిత్ రెడ్డితో కలిపి వ్యాపార భాగస్వామిగా ఉన్న వాస్తవాలు బయటకు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వంతో ఒక ఘర్షణపూరిత వాతావరణాన్ని ఎదుర్కొంటున్న సజ్జల రామకృష్ణారెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆ విధమైన ఘర్షణని కోరి కోరి తెచ్చుకునే సాహసం చెయ్యడు, చేయలేడు. కాబట్టి ఇక్కడ నూటికి నూరు పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి మనసులో ఉన్న భావాలనే జగన్మోహన్ రెడ్డి గారి అనుమతితోటే ఆయన ఆదేశాలకు అనుగుణంగానే సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడాడు, మాట్లాడతాడు తప్ప తనకు తానుగా స్వతంత్రించి మాట్లాడే ధైర్యం ఆయనకి లేదు, అంతటి చొరవ కూడా ఆయన తీసుకోలేడు.
Yeah yeah thank you sir. So ఇది రాజేష్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి ManamTV.